మాదైతే ఫినిష్ అయిపోయింది. టికెట్ తీసుకున్నాము. ధార్వాడ అయితే.
ఇది వచ్చేసి గాంధీనగర్ అంటే చూడండి. అస్సలు ఇలా ఏం షాపింగ్ మాల్ అంటే ఈ పక్క అస్సలు సూపర్గా ఉంది. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను. ఎప్పుడు వచ్చేకి అస్సలు సీనాకి అసలు హాలిడేనే లేదు కాబట్టి అసలు రాలేను పో.
హుబ్లీ నుండి ఇక్కడ నుంచి మార్కెట్ అంట చాలా చాలా బాగుంటుందంట. యాక్చువల్లీ ఇది అనేది ఇక్కడే స్టార్టింగ్ అన్నమాట. ఇక్కడ నుంచి పోతూ పోతూ చాలా చాలా పెద్దగా ఉందంట. చూద్దాం ఏమేమి ఉన్నాయో, మనకి ఏం యూజ్ అవుతుందో ఇప్పుడు చూద్దాం. ఓకేనా?
ఇప్పుడు మనం చూసేది స్నాక్స్ ఏరియా అన్నమాట. సూపర్గా ఉన్నాయి అసలు. నాకైతే షాక్ అసలు ఇన్ని షాపులు చూసి.
చూసారా, ఈ పక్క కాలనీ అంతా స్నాక్స్ ఐటమ్ ఫుల్ జోరుగా ఉంది. ఒకసారి మీరే చూసేయండి. యాక్చువల్గా ఇలాంటి స్నాక్స్ లేదు అనేది లేదు, అలా అలా ఉన్నాయి స్నాక్స్, ఇంకా చెప్పక్కర్లేదు. మీరే చూడండి ఒకసారి. నాకొకటి, నా ఫ్రెండ్కి ఒకటి వడ తీసుకున్నాను. ఎందుకంటే టైం ఓవర్ కదా, లంచ్ టైం యాక్చువల్గా. తర్వాత లంచ్ చేద్దామని లైట్గా ఉంటుందని వడ తీసుకున్నాం. బట్ వేడి వేడిగా ఉంది. చూసారా ఎంత రష్గా ఉందో, చాలా చాలా రష్ ఉంది. తనైతే పిల్లోడిని నిలబెట్టుకొని తింటాంది. యాక్చువల్లీ చాలా చాలా రష్ ఉంది. ఒకసారి మీరే చూసేయండి. అసలు నేను ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి నాకు కొత్త ఇదంతా యాక్చువల్లీ, అందుకే లైట్గానే ఒక వడ తిన్నాను అంతే.
యాక్చువల్లీ టీ చాలా వేడిగా ఉంది. నేనైతే ఇంత వేడి టీ తాగను, అలాంటిది చేతిలో పట్టుకోవాలంటేనే అబ్బా కాలిపోయింది అనమాట. తన పైన రేగుతూనే తొందరగా తీసుకోయే దైమా అంటున్నాను అంతే. యాక్చువల్గా వీడియో తీసేది అదే కాబట్టి కొంచెం స్లో.
ఇదంతా స్టేషనరీ అంగడి చాలా చాలా బాగున్నాయి అసలు. వెళ్తూ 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 అసలు అంతా స్టేషనరీ. చేతిలో బ్యాగ్ వేరే, లగేజ్ ఎక్కువైపోయింది. తను చూస్తే రా రాని నాకు పడుతుంది, ఇంకా పోవాల్సిందే. చూద్దాం మా అదృష్టం.
యాక్చువల్లీ ఇప్పుడు పోయే షాప్లో మనకి ఏది తీసుకున్నా హోల్సేల్ అనమాట. యాక్చువల్లీ బెంగళూరులో ఎలా ఇస్తారో అలా. ఇక ఇక్కడ చూసారా, అన్ని రోడ్ సైడ్ మనకి చీప్ అండ్ బెస్ట్లో దొరుకుతాయి అన్నమాట. బట్ కాస్మెటిక్స్ అంతా సూపర్గా ఉంటాయి పిల్లలకి. ఇలాంటి ఐటమ్స్ లేదు, డ్రెస్ మ్యాచింగ్ మొత్తం బ్యాంగిల్స్, పిన్స్, దుప్పట్టు ఏదైనా కానీ స్లిప్పర్ అంతా సూపర్గా ఉంటాయి. ఆల్మోస్ట్ నా బ్యాగ్ ఫుల్ అయిపోయింది ఆల్రెడీ, మోస్తాను అయినా కానీ షాపింగ్ పక్కనే కళ్ళు పోతాయి. <laughs> లేడీస్కి అంతే కదా, ఎక్కడ కాస్మెటిక్స్ ఎక్కడ షాపింగ్ ఉందంటే అక్కడ వెళ్ళిపోతాము. బట్ ఇంకా చూసినంత నా కూతురికి ఇది బాగుంటుంది, నా కొడుకు ఇది బాగుంటుంది అని ఆ పక్కే పోవాలనిపిస్తుంది. ఇక కుదురుదని బస్సుకి అయితే వచ్చేసాము. చిగిలి బస్సు చూసారా. బట్ ఇది మెట్రో ఉన్నట్ల చాలా చాలా బాగుంటుంది. లోపలంతా ఏసీ అనమాట. మీకు కనుక నచ్చితే షేర్, లైక్, కామెంట్, అలాగే సబ్స్క్రైబ్. బాయ్.